వెల్కమ్ టు ఎన్ఎంఎల్ న్యూస్ ఛానల్ నాయకుడు అడుగులు ఎక్కడ పడితే అక్కడ ప్రజల హృదయాలు పూలతో పరుచుకుంటాయి సిక్కోలు ముద్దుబిడ్డ ఆముదాలవలస గౌరవ శాసన సభ్యులు శ్రీ కూన రవికుమార్ గారు తిరిగి స్వదేశీ గడ్డపై అడుగు వెంటనే ఎయిర్పోర్ట్ అంతా అభిమానం అనే జన సముద్రంతో నిండిపోయింది بابو کلرڈ کي بابا ڊيل ۾ ٿو گلا غلط ٿو سي اپنا نٿي پنهنجو